హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే కొన్ని కొత్త డిజైన్స్ అయితే వేశాను, చాలా బాగా వచ్చాయన్నమాట. అసలు ఎంత ఎంబోజింగ్ అవుతున్నాయంటే, అంటే ఒక డిజైనే లేండి, బాగా ఎంబోజింగ్ అయింది. అది కొత్తగా వేశాను. మనం జేసీ క్రియేషన్స్, యానీ క్రియేషన్స్లో రెండిట్లో ఏదో తీసుకున్నాను అనమాట. అసలు చూడటానికేమో చాలా సింపుల్గా ఉంది, కానీ అది టైం చూస్తే నేనేంటంటే సింపుల్గా ఉంది చూడడానికి కదా కదా అని నేను కాస్ట్ అనేది కొంచెం తక్కువ చెప్పాను కస్టమర్కి. కానీ వేయడానికి చూస్తే మనం టైం అనేది చూపిస్తుంది కదా, బ్యాక్ నెక్కే మనకి టూ టూ అవర్స్ పైనే పట్టిందనమాట. ఇంకా హ్యాండ్స్ కూడా అలానే వచ్చాయి. సో వాటన్నిటిని చూసే ముందు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఫస్ట్ డిజైన్ చూ చూపించేస్తాను. ఇది మనకి ఇన్స్టాగ్రామ్లో చూసి వచ్చారండి, రేణుకా గారు అనుకుంటా, రేణుకా గారు. ఎందుకంటే రే చాలామంది మనకి అప్రోచ్ అవుతున్నారు కదా వాట్సాప్లో, రేణుకా గారు రేవతి గారు అని చిన్న కన్ఫ్యూజన్ అనమాట. రేణుకా గారని అనుకుంటున్నాను, రేణుకా గారు రేవతి గారు, సారీ అండి పేరు మర్చిపోతే కనుక. టూ బ్లౌజెస్ అయితే మనకి తీసుకొచ్చి ఇచ్చారు, శారీస్ అండ్ బ్లౌజెస్. మన ఇన్స్టాగ్రామ్లో చూసి వచ్చామని చెప్పారనమాట. షాప్ అడ్రస్ పెట్టమంటే మా షాప్ అడ్రస్ అనేది షేర్ చేశాను. చాలామంది షాప్ ఎక్కడ అని కూడా అడుగుతున్నారండి. మా షాప్ వచ్చేసి tailoring shop, Manu fashions ladies tailoring shop అండి, జగదాంబాలో ఉంటుంది. మా హస్బెండే అనమాట కటింగ్ మాస్టరు. వర్కర్స్ ఉంటారు, మేము వర్కర్స్ చేత స్టిచ్చింగ్ చేయిస్తాము, బ్లౌజెస్ కానీ చుడిదార్స్ కానీ మా వారే కటింగ్ కట్ చేస్తారనమాట. సో చాలామంది షాప్ ఎక్కడ అని అడుగుతున్నారు. నేనేంటంటే ఇంట్లో పెట్టుకొని వర్క్ చేస్తా కదా, సో షాప్లో చేయను, నేనైతే ఉండను అనమాట షాప్లో. ఈ మధ్య అసలు వెళ్ళడం కూడా కుదరట్లేదు, ఈ వర్కులతో కొంచెం బిజీ అయిపోయి. ఇంకా మా హస్బెండే, నేను షాప్లో కూడా చాలా మటుకు నేను బుక్స్ కానివ్వండి, అంటే క్యాటలాగ్స్, డిజైన్స్ క్యాటలాగ్స్, అలాగే నేను వర్క్ చేసేసిన కొన్ని డిజైన్స్ ఒక క్లాత్ మీద వర్క్ చేసేసి నేను అలాగా డిస్ప్లేగా పెట్టాను అనమాట. లేదు అంటే ఇప్పుడు అన్నీ అప్డేటెడ్గా మనకి డిజైన్స్ అన్నీ వస్తున్నాయి కాబట్టి లేటెస్ట్వి నేను మొబైల్లో వాట్సాప్ ద్వారా షేర్ కూడా చేస్తున్నాను. చాలా మటుకు అలానే చేస్తున్నానులేండి. అయితే షాప్ వచ్చేసి జగదాంబ దగ్గర అండి, గ్రీన్ పార్క్ హోటల్ రోడ్ అనమాట. నేను డిస్క్రిప్షన్లో కూడా యాడ్ చేస్తాలేండి మా అడ్రస్ అనేది. లేదు అంటే ఇప్పుడు మన యూట్యూబ్ ఛానల్ పేజ్ ఉంటుంది కదండి, నా పేజ్ Lavanya Embroidery Vlogs అని, దాని కింద నేను గూగుల్ మ్యాప్లో లింక్ పెట్టాను అనమాట. లింక్ అనేది యాడ్ చేస్తాను. మా షాప్ అడ్రస్ లింక్ కూడా పెట్టాను. ఎవరైనా చెక్ చేయాలనుకుంటే వైజాగ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే చెక్ చేయాలనుకుంటే ఆ లింక్ క్లిక్ చేస్తే మా షాప్ అడ్రస్ అనేది వచ్చేస్తుంది అనమాట. గూగుల్ లింక్, లేదంటే గూగుల్లోకి వెళ్ళి మను ఫ్యాషన్స్ లేడీస్ టైలరింగ్ అని టైప్ చేసిన అడ్రస్ అనేది వచ్చేస్తుందండి. సో ఎవరైనా వైజాగ్లో ఉన్నవాళ్ళు రీచ్ అవ్వాలనుకుంటే ఆ విధంగా కూడా రీచ్ అవ్వచ్చు. మా షాప్ అడ్రస్ గూగుల్ మ్యాప్ ద్వారా మీకు అడ్రస్ అనేది ఈజీగా తెలిసిపోద్ది. చూడండి, ఫస్ట్ డిజైన్ అయితే ఫస్ట్ డిజైన్ అండి, కొత్త డిజైన్ అని చెప్పాను కదా. అసలు ఎంత ఎంబోజింగ్ అవుతుందోనండి చూడడానికి. చూస్తున్నారా ఎంత సింపుల్గా ఉందో, ఏదో సింపుల్గా సన్న సన్న డిజైన్, చిన్న చిన్న ఫ్లవర్స్ అలా ఉంది కదా. అయితే ఈ లీఫ్ ఉంది కదా, ఇది చూడండి ఇలా పట్టుకుంటే ఎంత ఎంబోజ్ అవుతుందో. త్రీ లేయర్స్ కుట్టింది లీఫ్, త్రీ త్రీ లేయర్స్ కుట్టింది. అలాగే ఈ ఫ్లవర్ చూస్తున్నారు కదా, ఇది కూడా త్రీ లేయర్స్. త్రీ లేయర్స్ అంటే అది ఎంత ఎంత ఎంబోజ్ అవుతుంది అనమాట. ఇలా పట్టుకుంటే చూడండి ఎంత ఎంబోజ్ అవుతుందో. సేమ్ ఏంటంటే మగ్గంలో డిజైన్ అలాగా దింపేశారనమాట మనకి ఈ కంప్యూటర్లో. ఈ డిజైన్ మాత్రం టోటల్గా ఫ్లవర్స్ దగ్గర నుంచి లీవ్స్, అలాగే అవుట్లైన్ కూడా చూడండి. ఈ అవుట్లైన్ కూడా త్రీ లేయర్స్, అంటే ఒక థ్రెడ్, పైపింగ్ థ్రెడ్ పెట్టి కుడితే ఎలా వస్తుంది, ఎంబోజ్ అవుతూ అలా వచ్చిందనమాట ఈ ఇది కూడా. కానీ ఫినిషింగ్ అయితే ఎక్సలెంట్ అండి. అయితే ఇలాంటి డిజైన్కి మాత్రం ఈ వీళ్ళైతే విడిగా కాటన్ సిల్క్ తీసుకున్నారు. ఇలా కాటన్ సిల్క్ అయితేనే బెస్ట్ అనమాట. శారీలో వచ్చినవి ఏంటంటే కొంచెం డెలికేట్గా ఉంటాయి కదా, సో అందుకని అలాంటి వాటికి మాత్రం ఇలాంటి వర్క్ అయితే పిగిలిపోద్దండి, క్లాత్ అయితే పిగిలిపోద్ది. సో కొంచెం కాటన్ సిల్క్, హాఫ్ పట్టు ఇవి బాగుంటాయి అన్నమాట. ఇలాంటి ఈ టైప్ వర్క్స్కి, మన కంప్యూటర్ వర్క్స్కి చాలా మటుకు ఇలా ప్లెయిన్ క్లాత్స్ తీసుకుంటే వర్క్ అనేది కొంచెం ఎలివేట్ అవుద్దండి. శారీలో వాటికన్నా కూడాను టిష్యూ టైప్ అలాంటి వాటి మీద అసలు కనిపించదు కదా. మనది ఏంటంటే అంత ఎక్కువగా జరీ యూస్ చేస్తా యూస్ చేస్తాము, థ్రెడ్స్ కదా, అందుకని కొంచెం ఇలాగా ప్లెయిన్ క్లాత్ అయితే బాగుంటుందని చిన్న సజెషన్ అనమాట నాది. శారీ వచ్చేసి మొత్తం ఈ విధంగా వచ్చిందండి. సిమెంట్ కలర్కి ఇలా గ్రీన్ బార్డర్ వచ్చింది. అలాగే మొత్తం పళ్ళు అండ్ బ్లౌజు ఇలానే వచ్చిందనమాట, కొంచెం సీకో టైపు. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా సీకో టైపు, అంటే కొంచెం క్లాత్ చూస్తున్నారు కదా ఎలా ఉందో, ఇలా వచ్చిందనమాట. అయితే ఇంకా విడిగా కాటన్ సిల్క్ అయితే తీసేసుకొని కస్టమరే తీసుకొచ్చారు, నేనైతే చెప్పలేదు. శారీ అంతా ఇలా వచ్చేసింది కదా. ఇంకా దీంట్లో ఉన్న ఇది కొంచెం రెడ్ కాదు, అలాగే ఆరెంజ్ కాదు, కనకాంబరం, కొంచెం డార్క్ కనకాంబరం అది, ఇంకా గోల్డ్ జరీ, అలాగే నేను సిమెంట్ కలర్, ఇలా ఈ త్రీ కాంబినేషన్స్ తీసుకొని నేను గ్రీన్ కూడా యాడ్ చేశాను కదా. దీనికి ఈ విధంగా అయితే డిజైన్ చేశాము. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ అండి. గ్రీన్, ఈ లీవ్స్కి గ్రీన్ తీసుకున్నాను, అంటే కొంచెం డార్క్ గ్రీన్, ఇది లైట్ గ్రీన్ కదా, కొంచెం dark green, cement colour, gold zari, pink. ఇది పింక్ కాదు, కనకాంబరం, డార్క్ కనకాంబరం అనమాట. ఇలా పెట్టి చూపిస్తాను. అసలు చాలా బాగుందండి డిజైన్. చూస్తున్నారు కదా ఎంత నిండుగా ఉందో. అలాగే బ్యాక్ నెక్ అంతా బుటీస్ ఇచ్చేసాము మనము, సిమెంట్ కలర్తోనే బుటీస్ ఇచ్చేసాము. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి, ఇది డార్క్ కనకాంబరం కదా, సో అలా వేసాను. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉందండి. Thank you so much అండి. ఇన్స్టాగ్రామ్ చూసి మన దగ్గరికి వచ్చి ఇలా వర్క్ చేయించుకుంటున్నందుకు thank you so much అనమాట.
అలాగే హ్యాండ్స్ దీనికి హైలైట్ అండి, సూపర్గా వచ్చాయి చూడండి. హ్యాండ్స్ పార్ట్ అయితే చక్కగా ట్రెండీగా ఇలా కట్ వర్క్ వచ్చేసింది, ఇలా కింద కట్ వర్క్ లైన్ వచ్చేసింది. ఇది కూడా అంతేనండి, సేమ్ త్రీ లేయర్స్ కుట్టేసింది ఈ ఈ లైను. ఈ ఫ్లవర్స్, ఈ లీవ్స్ కూడా అంతే కొంచెం ఎంబోజ్ అవుతూ అసలు ఫినిషింగ్ చూస్తున్నారు కదా, నాకైతే ఫినిషింగ్ చాలా బాగా నచ్చిందండి. దీనికి ఏంటంటే టోటల్గా త్రీ టైప్స్ వచ్చాయన్నమాట హ్యాండ్స్. అంటే ఒకటి ఇలా వేసుకొని బూటీస్ వేసుకోవచ్చు ఇలాగా, లేదు ఇంకోటి ఏంటంటే లైన్స్ వస్తాయి, లైన్స్ అలా వద్దు అంటే ఇప్పుడు ఇగోండి, ఇప్పుడు నెక్కి ఎలా వచ్చింది ఇదే డిజైన్ సేమ్ సింగిల్గా ఎలా వచ్చిందో అలా వస్తుంది అనమాట. త్రీ టైప్స్ టోటల్గా త్రీ టైప్స్ హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ కూడా ఇలా చాలా బాగున్నాయి అనిపించింది నాకు, నిండుగా ఉన్నాయి కదండి, నిండుగా ఉంది డిజైను. అలాగే ఫ్రంట్ నెక్ ఇలా క్రాస్లో వేసాను. ఇది ఫస్ట్ బ్లౌజ్ అండి. సెకండ్ బ్లౌజ్ కూడా నేను కొత్తగానే వేశాను. అది సింపుల్ వర్క్ అయినా కూడాను లుక్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది నేను ఫస్ట్ టైం వేశాను, సింపుల్ వర్క్. ఇలా కట్ వర్క్ వచ్చేసి ఇలా కుందన్స్ పెట్టుకోవడానికి మనకి మగ్గం లుక్ లాగా ఇచ్చారనమాట ఈ డిజైన్కి. అసలు బ్లూ మీద చాలా బాగా కనిపిస్తుంది కదా డిజైన్ అన్నది. మొత్తం స్టోన్స్ అయితే కంప్లీట్ చేశాను. ఇంక స్టిచ్చింగ్ చేయాలండి ఇవి రెండు కూడాను. కాకపోతే వాళ్ళేమో తొందరగా ఇచ్చేయమన్నారు, ఇంక స్టిచ్చింగ్ అయిపోయాక వస్తాయో లేదో తెలియదు. సో వస్తే కనుక షేర్ చేస్తాను, లేదు అంటే ఇంకా లేనట్టే. హ్యాండ్స్కి ఇలా లైన్స్ లాగా వచ్చేసాయి. బాగుందండి ఈ డిజైన్ అయితే, సింపుల్ డిజైన్ అనమాట, చక్కగా బడ్జెట్ ఫ్రెండ్లీ డిజైను. కుందన్స్ కూడా యాడ్ చేశాను నేను, చాలా బాగుంది. దీనికి శారీ కలర్ వచ్చేసి మొత్తం ఎల్లో అనమాట. ఎల్లో మీద silver butis, silver butis, gold butis and yellow అనమాట. త్రీ కాంబినేషన్స్ వచ్చాయి. ఇంకా ఎక్కువగా నేను ఎల్లో హైలైట్ చేద్దామని చెప్పి, ఎల్లో అంటే అదే మనకి జీవీలో వన్ నాట్ ఫైవ్ ఎల్ జీవీలో తీసుకున్నాను. బాగుంది మ్యాచింగ్ అనేది బాగా సెట్ అయింది అనిపించింది. చూడండి నిండుగా ఉంది కదా బుటీస్ అన్నీ వేసేయడం వల్ల, ఆ బుటీస్లో స్టోన్స్ పెట్టడం వల్ల చాలా బాగుంది డిజైన్. ఇలా లైన్స్ రావడం కూడా చాలా బాగుంది. అయితే ఇలా బిగ్ బార్డర్ వచ్చేసింది కదా, సో మరి మొత్తం బార్డర్ మీద వేసినా అంత లుక్ రాదని చెప్పేసి ఇంకా నేను ఈ హాఫ్ ఇంకా లెస్ చేసేసి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇలాగా హ్యాండ్ వస్తుంది అనమాట. బాగుంటుంది ఇలా. మరి మొత్తం బార్డర్ మీద కింద నుంచి వేస్తే అంత బాగోదు అనిపించింది నాకు, పెద్ద బార్డర్ కదా, సో అందుకని హాఫ్ బార్డర్ అయితే తీసాము. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది మనకి ఆన్లైన్ ఆర్డర్ అండి. హైదరాబాద్, అదే హైదరాబాద్ కాదు చెన్నై, చెన్నై నుంచి నర్మదా గారు అయితే మన ఇన్స్టా చూసే మన ఇన్స్టా పేజ్ ద్వారానే ఆన్లైన్లో ఈ విధంగా ఈ డిజైన్ ఆర్డర్ చేసుకున్నారు. అయితే మనకి శారీ ఒకటి పంపించారు, శారీను ఆది బ్లౌజు, శారీను ఆది బ్లౌజ్ పంపించేశారు. అంటే శారీ ఎందుకు పంపించారంటే ఆది బ్లౌజ్ పీస్ దీంట్లో టిష్యూ టైప్ వచ్చిందండి. ఉండండి, ఇది విడిగా నేనే తీసుకున్నాను హాఫ్ పట్టు.
శారీ అంతా టిష్యూ టైప్ వచ్చేసింది. దీంట్లో బ్లౌజ్ చూడండి, ఇది బ్లౌజ్ అనమాట. సో ఇలా వచ్చింది కదా, ఇలా దీని మీద అసలు మనం వేసినా కనిపించదు కదా లుక్ అనేది. సో ఈ బార్డర్ కలర్ బ్లౌజ్ పీస్ తీసుకోమన్నారు, అందుకే మనకి శారీ పంపించారు. ఇంక మనం ఏం చేసామంటే ఈ కలర్ హాఫ్ పట్టు తీసేసుకొని ఈ కాపర్ జరీ అనమాట, ఈ కాపర్ జరీ అలాగే దీంట్లో ఇది లైట్ లావెండర్ అనమాట. శారీ అంతా లావెండర్ కాపర్ జరీ మిక్సింగ్లో వచ్చింది. సో నేను ఇంకా విడిగా క్లాత్ తీసేసుకొని ఈ డిజైన్ అయితే వేసానండి. అసలు ఎంత బాగుందో చూడండి, ఎంత నచ్చిందో నాకైతే ఈ డిజైను. ఇది ఇంకా ఆర్డర్స్ ఉన్నాయన్నమాట మనకి, యూట్యూబ్లో కూడా చూసి ఇన్స్టాలో కూడా చూసి ఆర్డర్ చేసుకుంటున్నారు. సేమ్ డిజైనే, cut work design, budget friendly design అండి. దీనికి ఇంకా కుందన్స్ యాడ్ చేస్తాను నేను, కుందన్స్ యాడ్ చేయాలి, స్టిచ్చింగ్ కూడా చేసేయమన్నారు. ఇంకా సో కుందన్స్ స్టిచ్చింగ్ అయిపోయాక ఈ హ్యాంగింగ్స్ కూడా చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. Copper zari and light lavender shade అనమాట. ఇలా తీసేసుకున్నాము. ఫ్రంట్ నెక్ ఏం ప్రిన్సెస్ కట్, హ్యాండ్స్ ఇలా హెవీగా అనమాట. చాలా బాగుంది కదా ఈ డిజైన్, ఫినిషింగ్ బాగుంటుంది, అలాగే లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది అసలు. అండ్ దీనికి కుందన్స్ పెట్టేయాలి. అలాగే ఇంకోటి ఇంకా అది స్టిచ్చింగ్ కూడా చేసేసి చెన్నైకి ఇంకా కొరియర్ చేసేయాలి. ఇప్పుడేం ఫుల్ వర్షాలండి, రైనీ సీజన్, రైనీ సీజన్ కాదు కానీ ఏదో మన ఆంధ్రాలో చాలా ఎక్కువగా వర్షాలు పడుతున్నాయి, అటు గుంటూరు, విజయవాడ, ఇటు మన వైజాగ్లో కూడా అనమాట. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది కొత్తగా తీసుకున్నానండి. ఈ డిజైన్ కూడా శారీ చూపిస్తున్నాను ఫస్ట్. అంతా green and blue combination and gold silver, టోటల్గా ఫోర్ కాంబినేషన్స్తో వచ్చిందండి. దీనికి మనము ఈ విధమైన డిజైన్ చేసాము, కొత్త డిజైన్ అండి. అయితే ఇది నేను తీసుకోలేదు ఎక్కడైనా, మిషన్తో పాటు వచ్చేసింది. మిషన్తో పాటు వచ్చింది కాబట్టి దీని నెంబర్ ఎలా వచ్చిందంటే నవంబర్ ఫోర్ అని వచ్చింది. నవంబర్ ఫోర్ అంటే అలా ఇస్తారండి కొన్ని మనకి మిషన్తో పాటు వచ్చిన డిజైన్స్కి ఏంటంటే నెంబర్స్ అనేవి కరెక్ట్గా ఉండవు. సో దీనికైతే నెంబర్ నేను యాడ్ చేయలేనండి, నెంబర్ పెట్టలేను. జస్ట్ నవంబర్ ఫోర్ అని వచ్చింది, మరి అదైతే నేను పెట్టగలను. అది అర్థం కాదనుకుంటాను, ఎందుకంటే ఒక్కొక్క మిషన్స్కి ఒక్కొక్క నెంబర్ అలాగా ఉంటుంది అనుకుంటా. ఇప్పుడు నవంబర్ ఫోర్ అంటే నేను ఎక్కడ వెళ్ళి, ఇప్పుడు యానీ క్రియేషన్స్, జేసీ క్రియేషన్స్లో కొంచెం డిఫరెంట్గా ఉంటాయి నెంబర్స్. దీంట్లో మాత్రం నవంబర్ ఫోర్ అని మిషన్తో పాటు వచ్చిన డిజైన్స్ చాలా మటుకు అలానే ఉంటాయండి నెంబర్స్. చూడండి ఎంత బాగుందో, ఫినిషింగ్ అయితే సూపర్ అండి, ఫినిషింగ్ ఎక్సలెంట్గా ఉంది. ఈ చెక్స్ ఉన్నాయి కదా, వీటి మధ్యలో కుందన్స్ పెట్టాలి ఇప్పుడు. ఇదిగోండి ఈ చెక్స్ మధ్యలో చక్కగా కుందన్స్ పెట్టేస్తే, అలాగే ఇక్కడ కూడా గ్యాప్ వచ్చేసింది, ఇక్కడ కూడా కుందన్స్ పెట్టాలన్నమాట. నేను ఇంకా బ్యాక్ నెక్ అంతా బూటీస్ ఇచ్చేసాను. కుందన్స్ యాడ్ చేశాక వీలైతే చూపిస్తాను, అంటే స్టిచ్చింగ్ కూడా చేయాలి కాబట్టి చూద్దాము. వస్తే కనుక అదే స్టి అదే కుందన్స్ పెట్టేశాక మీకు మళ్ళీ నేను స్టిచ్చింగ్ అయిపోయాక షేర్ చేస్తాను. హ్యాండ్స్ ఇలాగ బార్డర్ మీద వేసాను, ఇలా బార్డర్ మీద కావాలన్నారు, సో అందుకే వేసాను. చాలా బాగుందండి డిజైన్, ఫినిషింగ్, కలర్ కాంబినేషన్ కూడా బ్లూ మీద ఈ green, silver, gold three combinations కదా. నాకు చాలా బాగా నచ్చింది డిజైను. ఇదే ఫస్ట్ టైం వేశాను. ఫినిషింగ్ నీట్గా ఉందన్నమాట. అసలు ఈ బుటీస్ కూడా ఈ డిజైన్లో బుటీసే, అయితే దీనికి అవుట్లైన్ వస్తుంది అనమాట. ఆ అవుట్లైన్ ఎందుకు అనవసరం అనిపించేసి నేను అవుట్లైన్ తీసేసి జస్ట్ ఈ బుటీ వర్క్ ఇచ్చా. వీటి మధ్యలో కూడా కొందరు పెడితే మంచి లుక్ అయితే వస్తుంది. సో ఇవన్నీ ఈ ఫోర్ బ్లౌజెస్ కూడా కుట్టించేయాలి. స్టిచ్చింగ్ అయిపోయాక వీలైతే మీకు నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీ అందరికీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. అన్నీ కూడాను ఎక్కువగా ఈ మూ ఈ మూడు కొత్తగా వేసినట్టు డిజైన్సే. అది కట్ వర్క్ డిజైన్ అంతకుముందు నేను వేశాను కదా, అంతకుముందు వేసాయి కట్ వర్క్ డిజైను. ఫినిషింగ్ అయితే సూపర్ అనమాట. ఇది కూడా ఇవి మూడు కొత్తగా ట్రై చేసిన డిజైన్స్ చాలా బాగున్నాయండి. ఎవరైనా ట్రై చేయొచ్చు, మిషన్ ఉన్న వాళ్ళు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే. మిషన్ అయితే ప్రాబ్లం ఏమి ఇవ్వలేదు, ఎంత ఎంబోసింగ్ అవుతున్నా కూడా, అంత ముడికుట్టు వచ్చినా కూడా మిషన్ అయితే ఎక్కడ నాకైతే ఎక్కడ ఆగలేదు. చక్కగా నీట్గా వేసుకుంటూ వెళ్ళింది. దారం కట్ కటింగ్ అవ్వడము, అలా బ్రేక్ అవ్వడం అలా ఏమీ లేదు, నీట్గా ఉంది. ఎవరైనా చక్కగా వే వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. కొంచెం ట్రెండీ లుక్ వస్తుందండి ఇది. ఇలా కట్ వర్క్ రావడం వల్ల, అందులోనే ఎంబోజింగ్ అవడం వల్ల లుక్ అనేది డిఫరెంట్గా ఉంటుంది, యూనిక్గా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే, కస్టమర్స్ ఎవరైనా ఎవరైనా వేయించుకోవాలనుకుంటే ఈ డిజైన్ వేయించుకోవచ్చు. అలాగే మిషన్ ఉన్న వాళ్ళు కూడా ట్రై చేయొచ్చండి. చక్కగా నీట్గా ఉంది ఈ డిజైన్ అయితే. నేను ప్రిఫర్ చేస్తున్నాను, బాగుంటుంది. వేయించుకున్న వాళ్ళు వేయించుకోవచ్చు, మిషన్ ఉన్న వాళ్ళు కూడా వేయచ్చు అనమాట. మరి అంత హై కాస్ట్ ఏం కాదు. నేను ప్రైజెస్ కూడా ఖచ్చితంగా మెన్షన్ చేస్తాను వీడియో ఎండింగ్లో. చాలామంది ఇంకా అడుగుతూనే ఉన్నారు, మేడం మీరు ప్రైజెస్ చెప్పట్లేదు, సిస్టర్ మీరు ప్రైజెస్ చెప్పట్లేదని. ఖచ్చితంగా ప్రైజెస్ చెప్తానండి. అయితే ఇంకొకటి ఇంకొకటి అండి విషయము, కామెంట్ చేశారనమాట ఎవరో. నేను ఏమనంటే వాట్సాప్లో యూట్యూబ్లో ఏమో ప్రైజెస్ తక్కువ చెప్తున్నారు, వాట్సాప్లో ప్రైజెస్ ఎక్కువ చెప్తున్నారని. అలా ఎప్పుడూ చేయనండి నేను. యూట్యూబ్లో ఎంత ప్రైజెస్ పెడతానో వాట్సాప్లో కూడా సేమ్ ప్రైజెస్ పెడతాను. ఇంకా నేను ఇంకా ఒక హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ తగ్గిస్తే ఇంకా వాట్సాప్లో తగ్గిస్తాను. యూట్యూబ్ తగ్గిస్తే అడుగుతారు కాబట్టి కొంచెం తగ్గించరా మేడం అంటే ఇంకా ఒక హండ్రెడ్ లెస్ అయినా చెప్తాను, కానీ ఎక్కువ మాత్రం నేను ఎప్పుడూ చెప్పనండి. ప్రైజెస్ చాలా రీజనబుల్గా ఉంటాయి, ఎందుకంటే ఫినిషింగ్ తగ్గట్టుగానే ప్రైజెస్ వేస్తానండి. నేను అన్నీ కూడా జాగ్రత్తగా ఉండి బుటీ సెట్ చేయడం కానివ్వండి, ఫినిషింగ్, థ్రెడ్ సెలెక్షను, ఇంకా జరీ వాడడం, ఇవన్నీ కూడా దగ్గరుండి ప్రతీదీ అసలు నేను వర్క్ నేను వర్క్ చేయకపోయినా వర్క్ చేస్తున్నట్టుగా అంత నేను అంత ఇంట్రెస్ట్గా పెట్టి నుంచొని వర్క్ అయ్యే వరకు కదలనండి నేను. వేరే పని చూసుకోవడానికి అలా ఉండదన్నమాట. నేను దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తాను. ఏదైనా చిన్నది మిస్ అయినా మళ్ళీ బ్యాక్ వెళ్ళి దాని మీద మళ్ళీ వేయడం కానీ అలా ప్రతీదీ పర్టికులర్గా ప్రతీదీ చిన్న చిన్న పాయింట్స్ కూడా నేను చేస్తాను కాబట్టి దగ్గరుండి దానికి తగ్గట్టే ప్రైస్ అనేది నేను వేస్తానండి. మరి టూ మచ్ హై రేట్లు ఏమి అస్సలు వేయను నేను. సో ఎవరో అంటున్నారనమాట, అలా మరి ఎందుకు పెడుతున్నారో అర్థం కావట్లేదు. నేనైతే అలా ఎప్పుడు చేయను. మీకు యూట్యూబ్లో పెట్టిన కాస్టే ఇంకా నేను ఒక హండ్రెడ్ రూపీస్ లెస్ చేసి చెప్తాను అనమాట వాట్సాప్లో ఎవరైనా అడిగితే తగ్గించమని. ఇంకా ఫ్యాబ్రిక్ కాస్ట్ సపరేట్ పెడతాను. ఇప్పుడు యూట్యూబ్లో నేను పెట్టేవన్నీ ఫ్యాబ్రిక్తో కాదు, జస్ట్ వర్క్ కాస్టే పెడతాను. మీకు లాస్ట్లో వీడియో లాస్ట్లో పెట్టిన ప్రైజెస్ అన్నీ కూడాను ఓన్లీ వర్క్ కాస్టే. ఫ్యాబ్రిక్ కాస్ట్ సపరేట్గా నేను వాట్సాప్లో టైప్ చేసిన వాళ్ళకి ఫ్యాబ్రిక్ కాస్ట్ అని కూడా సపరేట్ పెడతాను. అలాగే స్టిచ్చింగ్ కాస్ట్ కూడా సపరేట్గా పెడతాను. స్టిచ్చింగ్ కాస్ట్, షిప్పింగ్ అనేది అవన్నీ చూసి మరి వాళ్ళు ఏదో పెద్ద నేను ఎక్కువగా చెప్పేస్తున్నాను, వాళ్ళు ఏదో ఫీల్ అయిపోయి అలా చెప్తున్నారో మరి ఎందుకు చెప్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. సో మీ నేనైతే అలా ఎప్పుడూ చేయనండి. ఎందుకంటే నాకు అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెట్టే అలవాటు అలా అలాగ ఇష్టం లేదు కూడా. జెన్యూన్గా ఉండడమే నాకు ఇష్టం అనమాట. ఇంకా నేను ప్రైజెస్ అనేది ఇంకా అడిగితే కస్టమర్ నేను ఒక ఫిఫ్టీ హండ్రెడ్ లెస్ చేసుకోనైనా, ఎందుకంటే ఇంకా వాళ్ళు అలా అడిగినప్పుడు సో పర్లేదులే సరేలే అనుకుంటా. సో నేనైతే ఎప్పుడు అలాగేం చేయనండి. యూట్యూబ్లో ఒకలాగా వాట్సాప్లో ఒకలాగా అలాగా ప్రైస్ అయితే ఎప్పుడు అలా పెట్టను అనమాట. సో ఈ వీడియో ఇంతేనండి. మీ అందరికీ కూడా నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్యూటిఫుల్ డిజైన్స్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.